హాయ్ ఎవ్రీవన్, అందరికీ కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi properties. నా పేరు సాయి అండి. మేము గణపతి ప్రాపర్టీస్ నుండి ఎవ్రీ డే వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మేము ఎవ్రీ డే వచ్చేసి 2, 3, 4 వీడియోస్ అప్లోడ్ చేస్తాము. మేము లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ వీడియోస్ అప్లోడ్ చేస్తాము. మేము Medchal లొకేషన్ కాదు, వేరే అదర్ లొకేషన్ లో ప్రాపర్టీస్ యొక్క వీడియోస్ తీసి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. అయితే ఈ రోజు మేము ముంగటికి Medchal లోని మంచి డెవలప్డ్ ఏరియాలో మంచి రీజనబుల్ ప్రైస్ లో 200 గజాల ప్లాట్ నార్త్ ఫేసింగ్ లో ఓపెన్ ప్లాట్ సేల్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్లాట్ మంచి రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఈ ప్లాట్ యొక్క ప్రైస్ కానీ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ ని మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మళ్ళీ ఇంకో మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా మా ఛానల్ని వారికి షేర్ చేయండి, ఒకరికి హెల్ప్ చేసినట్లు అవుతుంది. ఈ ప్రాపర్టీ టోటల్ గా 200 గజాలు ఉంటుంది. మీరు ఒక్కసారి ప్రాపర్టీ చూడొచ్చు. ఇక్కడ మనకి గ్రౌండ్ లో కింద ఒక బేస్మెంట్ కట్టుంది కదా, మనకి 36 into 50 dimension అండి. మనకి బరాబర్ ఉంటాయి డైమెన్షన్ వచ్చేసి. ఇట్లా రోడ్ ఫేసింగ్ ఏమో 36 ఉంటది. మనకి నార్త్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి 33 ఫీట్ల రోడ్ ఉంటదండి. ఈ రోడ్డు పెద్ద రోడ్, ఇది చాలా బాగుంటుంది ప్లాట్. ఈ ప్లాట్ చుట్టుపక్కల చూడొచ్చు, మీకు అన్ని హౌసెస్ ఉన్నాయండి. మళ్ళీ ప్లాట్ పక్కకే రాఘవేంద్ర కాలనీ, రాఘవేంద్ర కాలనీ పక్కకే సివిల్ కోర్టు కానీ, కేఎల్ఆర్ వెంచర్ కానీ, అటు బాలాజీ నగర్ కానీ, near by Medchal bus depot ఇట దగ్గర ఉంటుంది. ఈ ప్లాట్ మీరు పర్చేజ్ చేసి వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేయొచ్చు. నేను నిజంగా చెప్పాలా, ఒక విషయం చెప్తాను మీకు. ఈ ప్రాపర్టీ ప్రైస్ ఒక ఇదే ఏరియాలో ఈ ప్రాపర్టీస్ యొక్క ప్రైస్ ఒక 1 ఇయర్ బ్యాక్ 17,000, 16,000, 20,000 కి పెర్ స్క్వేర్ యార్డ్ చెప్పినుండే. అది ఒక 1 ఇయర్ తర్వాత ఇప్పుడు గజం వచ్చేసి ఈ ఏరియాలో 30,000, 32,000, 35,000 దాకా చెప్తున్నారు. అంటే ఒక 1 ఇయర్ లో ఎంత పెరిగిందో ఒక్కసారి ఆలోచించండి. దాదాపు 1 ఇయర్ లో ఒక 10,000 పెరిగింది. 10,000 కాకపోయినా 8,000 అయితే 100%, 8,000 నుండి 10,000 మధ్య లోపు ప్రైస్ అనేది పెరిగింది. అంటే ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసే లాభాలు అనేది అట్లుంటది, చాలా బాగుంటది. మీరు అర్థం చేసుకోండి కొంచెము. ఈ ప్రాపర్టీ మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఫైనల్ ప్రైస్ అండి. మేము మళ్ళీ ఇందులో ఎటువంటి నెగోషియబుల్ ఉండదు. Final price 27,000 per square yard చెప్తున్నామండి. 27,000 per square yard. ఎందుకంటే మేము ఆల్రెడీ ఓనర్ వాళ్ళతో సిట్టింగ్ చేసాం కాబట్టి ఇంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నాం. మేము జెన్యూన్ ప్రైస్ చెప్తామండి. కాకపోతే మీరు డైరెక్ట్ ఓనర్ వాళ్ళతో మీరు మాట్లాడుకోవచ్చు. అయినా ఇట ఇదే ప్రైస్ చెప్పింది, ఫైనల్ ప్రైస్ 27,000. ఇందులో ఎటువంటి నెగోషియబుల్ అయితే ఉండదు. ఫైనల్ ప్రైస్ 27,000 అని చెప్పిండు. మనకి ఈ ఏరియాలో ఈ ప్లాట్ ముంగటనే నార్త్ ఫేసింగ్ లో ఇంకో ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ ప్రైస్ వచ్చేసి 35,000 చెప్తున్నారు, 35,000 గజం చెప్తున్నారు. ఈ ఏరియాలో మనకి గజం వచ్చేసి 30 నుండి 33, 35,000 లోపు మధ్య ఉంది. అయితే ఈ ప్లాట్ మనకి 27,000 కి ఫైనల్ ప్రైస్ వస్తుంది. ఇది కొంచెం ఛాన్స్ ప్రాపర్టీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే 30 నుండి 35,000 నడిచే గజం ప్లే ఆ ఏరియాలో మనకి 27,000కి గజం వస్తుంది. మీరు ఈజీగా తీసుకోవచ్చండి.
మీరు తీసుకొని ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసి మీరు రెంటల్ పర్పస్కి ఇచ్చినా అని రెంటల్ ఇన్కమ్ అనేది ఇక్కడ బాగానే ఉంటుంది. మనకి నియర్ బై మీకు కేఎల్ఆర్ వెంచర్ కానీ, స్కూల్స్ కానీ, మళ్ళీ శాంతబైడే కంపెనీ కానీ చాలా నియర్ బైగా ఉంటాయి. మనకి ఇక్కడ ప్లాటుకి నియర్ బైగా కేఎల్ఆర్ వెంచర్ ఉంది, మళ్ళీ క్లిక్ స్కూల్ ఉంది, విజ్ఞాన్ స్కూల్ ఉంటాయి, మళ్ళీ హైటెక్ స్కూల్ ఉంది. మళ్ళీ ఈ ప్లాట్ నుండి ఒక 400 మీటర్ డిస్టెన్స్ లో మీకు విజేత ఆమ్లెట్ కంపెనీ వారి విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. చాలా డెవలప్డ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఇప్పుడు మనకి Medchal బస్ డిపో నుండి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది వస్తుందండి. మనకి Medchal NH 44 highway నుండి ఓన్లీ ఒక 400-500 మీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైవే నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి, తీసుకోవచ్చు. మీరు ఆలస్యం చేయకండి, త్వరపడండి. ఈ ప్లాట్ పర్చేజ్ చేయాలనుకుంటే మీరు స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ అయితే మీరు తప్పకుండా తెలుసుకోవాల్సి. ఇప్పుడు మనము ఒక ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేసే షార్ట్ పీరియడ్ లో, అంటే తక్కువ సమయంలో ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అయితేనే ఉంటాయి. షార్ట్ పీరియడ్ లో మీకు rate of interest bank deposit చేసిన దానికంటే డబుల్ త్రిబుల్ అయితే ఈ ప్రాపర్టీస్ పైన వస్తుంది. అయితే ఇది ఇన్వెస్ట్మెంట్ కే కాకుండా కానీ మీరు తీసుకొని ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. 36 into 50 dimension, మనకి 50 వచ్చేసి లోపల, 36 వచ్చేసి రోడ్ ఫేసింగ్, ముంగట 33 ఫీట్ రోడ్డు చూసుకోవచ్చు మీరు, పెద్ద ఉంది. కాకపోతే ఇది మట్టి రోడ్డు, దీనికి డ్రైనేజ్ ఉంది, పవర్ సిస్టమ్ ఉంది, చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ సీసీ రోడ్ వేసిరనుకో 30 ప్లస్ చెప్తారు, 33, 32, 30 ప్లస్ చెప్తారు. కాకపోతే సీసీ రోడ్డు రీసెంట్ గా ఇది అయిపోయింది. ఎందుకు అయిపోయింది? బడ్జెట్ రాక అయిపోయింది. ఆల్రెడీ మనకి మినిస్టర్ వచ్చేసి ఇక్కడ శంకుస్థాపన, ఈ ఏరియాలో శంకుస్థాపన చేయడం జరిగిందండి. సీసీ రోడ్ వేసిరనుకో ఫుల్ డిమాండ్ పెరిగిపోతుంది ఈ ఏరియాలో. ఓకే అండి, ఆలస్యం చేయకండి, త్వరపడండి. చూస్తూనే ఉండండి Ganapathi properties, మోర్ డీటెయిల్స్ తెలుసుకుంది. Thank you all.